సింహరాశివారు ఈ నాలుగు రోజుల్లో అనుభవించే విషయాలు ఒక రోలర్ కోస్టర్ లాంటివి ఉంటాయి. శనివారం మీరు అనుకున్న పనులు ఒకదాని తర్వాత ఒకటి పూర్తవుతాయి. కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలను గౌరవిస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సానుకూల శక్తి మీ చుట్టూ తిరుగుతుంది. మీరు చేసే పనులకు ఫలితాలు సత్వరమే వస్తాయి. అయితే ఆదివారం మీకు కొంత ఒత్తిడి కలిగించే పరిస్థితులు ఏర్పడతాయి. మీరు ఎవరితోనైనా చేసిన చర్చలు వాదనలుగా మారవచ్చు. ఇంట్లో పెద్దలతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. మీరు అనుకున్న విషయాలు ఆగిపోవడం వల్ల నిరాశ కలగొచ్చు. ముఖ్యంగా సమయం వృధా అయ్యే అవకాశముంది. సోమవారం పరిస్థితులు తిరిగి మీకు అనుకూలంగా మారతాయి. మీరు మీ గత తప్పిదాలను సరిదిద్దుకునే అవకాశాలు వస్తాయి. ఎవరో ఒకరి సలహా మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు విజయాన్ని తెస్తాయి. మానసికంగా ధైర్యం పెరిగే రోజు. మంగళవారం మాత్రం మిశ్రమంగా ఉంటుంది. ఉదయం మీరు ఉత్సాహంగా ప్రారంభించినా మధ్యాహ్నం తర్వాత కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. అనుకున్న ప్రణాళికలు వాయిదా పడే అవకాశం ఉంది. కానీ మీరు హృదయపూర్వకంగా చేసిన ప్రయత్నాలు వృధా కావు. చివరికి సాయంత్రం సమయానికి సానుకూల ఫలితాలు వస్తాయి. సింహరాశినారి వ్యక్తిగత జీవితం ఈ రోజుల్లో మారుమూలుగా ఉంటుంది. శనివారం మీరు కుటుంబంలో ప్రత్యేక గౌరవాన్ని పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్నేహితులు కూడా మీ సహకారాన్ని కోరుకుంటారు. మీ హృదయంలో ఒక శాంతి ఉంటుంది. ఆదివారం పరిస్థితి కాస్త భిన్నంగా ఉంటుంది. మీ గోప్య విషయాలు బయటపడే ప్రమాదం ఉంది. ఎవరో ఒకరు మీ నమ్మకాన్ని ద్రోహం చేసే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఎంతవరకు సాధ్యమో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మితంగా మాట్లాడటం అత్యవసరం. అతివిశ్వాసం పెట్టకపోవడం మంచిది. సోమవారం మీరు వ్యక్తిగతంగా ఒక కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీకు మంచిదే అవుతుంది. మీ కుటుంబ సభ్యులు మీ పట్ల గర్వంగా అనిపించేలా వ్యవహరిస్తారు. మీలోని ఆత్మవిశ్వాసం ఇతరులను కూడా ప్రభావితం చేస్తుంది. ఈరోజు మీరు చేసిన మంచి పనులు భవిష్యత్తులో గుర్తింపు తెస్తాయి. మంగళవారం వ్యక్తిగత జీవితంలో కొంత గందరగోళం ఉండవచ్చు. మీరు ఇతరులపై ఆధారపడితే సమస్యలు వస్తాయి. ఇంట్లో పెద్దలతో తగాదాలు రావచ్చు. మిత్రులు లేదా బంధువుల వల్ల మీపై తప్పు ఆరోపణలు రావచ్చు. కానీ మీరు మౌనం పాటిస్తే సమస్య తేలికవుతుంది. మీ ప్రవర్తనలో మితి ఉంటే అన్ని సమస్యలు త్వరగా ముగుస్తాయి.
ప్రేమ సంబంధ సమస్యలు పరిష్కారాలు.
శనివారం ప్రేమ సంబంధాల్లో సింహరాశి వారికి కొంత వెలుగు కనిపిస్తుంది. మీరు అనుకున్న వ్యక్తి మీ పట్ల సానుకూలంగా స్పందించే అవకాశముంటుంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరిస్తే సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు చేసే చిన్న చిన్న సర్ప్రైజులు, మీ మాటల మాధుర్యం ప్రేమలో కొత్త రంగులు నింపుతాయి. ఆదివారం మాత్రం జాగ్రత్త అవసరం. మీ భాగస్వామి మీరు దాచిన విషయాలను ప్రశ్నించవచ్చు. అనవసర అనుమానాలు తలెత్తే అవకాశముంటుంది. ఈ సమయంలో మీరు కోపం చూపకుండా ఓర్పుగా వివరించాలి. మీ భాగస్వామి హృదయంలో ఉన్న భయాలు, సందేహాలను తొలగించండి. మాటలతో కాకుండా పనులతో మీరు వారిని నమ్మించే ప్రయత్నం చెయ్యండి. సోమవారం ప్రేమలో ఉన్న వారికి చాలా శుభప్రదం. మీరు అనుకున్నది జరగవచ్చు. భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు భవిష్యత్తు గురించి చర్చలు మొదలుపెట్టే అవకాశముంటుంది. ఈ రోజు మీ బంధం మరింత బలపడుతుంది. ఎవరో ఒకరు మీ గురించి నిందలు పెట్టినా మీ భాగస్వామి మీ పక్కనే నిలబడి మీకు బలమిస్తాడు. మంగళవారం మాత్రం మళ్లీ కొన్ని అడ్డంకులు వస్తాయి. చిన్న చిన్న అపార్థాలు, మాటలలో తప్పులు తలెత్తే అవకాశముంది. ముఖ్యంగా గత విషయాలను మళ్లీ గుర్తు చేస్తే వాదనలు ఎక్కువ అవుతాయి. ఈరోజు మీరు మౌనం పాటించడం, కోపం అదుపులో ఉంచుకోవడం అవసరం. మీ ప్రేమ బలహీనపడదు, కానీ కొంత ఒత్తిడి పెరుగుతుంది. పరిష్కారాలు: మీ భాగస్వామిపై నమ్మకం ఉంచి ప్రతిదీ స్పష్టంగా చెప్పండి. పాత విషయాలను మళ్లీ మళ్లీ ప్రస్తావించకండి. ప్రతిరోజు ఉదయం ఓం శక్తి అమ్మ పేరును పదకొండు సార్లు జపిస్తే ప్రేమలో శాంతి చేకూరుతుంది. ఆదివారం ఒక చిన్న పుష్పమాలతో అమ్మను పూజించండి. వివాహ సంబంధ సమస్యలు పరిష్కారాలు. శనివారం భార్యాభర్తల మధ్య అనురాగం ఎక్కువగా ఉంటుంది. కలిసి గడిపే సమయం ఆనందంగా ఉంటుంది. చిన్న చిన్న పనుల్లో ఒకరినొకరు సహాయం చేసుకుంటారు. మీ మధ్య ఉండే బంధం మరింత బలపడుతుంది. ఆదివారం మాత్రం వివాహ బంధంలో కొంత గందరగోళం ఉండవచ్చు. మీలో ఎవరో ఒకరు కోపం వల్ల అనవసరమైన మాటలు చెప్పే అవకాశం ఉంటుంది. అలా జరిగితే మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి. ఈ సమయంలో మౌనం పాటించడం, ఒకరిపై ఒకరు నిందలు వేయకపోవడం చాలా అవసరం. సోమవారం మీ దాంపత్య జీవితానికి ఒక మంచి మలుపు వస్తుంది. మీ కుటుంబ పెద్దలు మధ్యవర్తిత్వం చేసి మీ సమస్యలను పరిష్కరించే అవకాశం ఉంది. మీరు భాగస్వామి పట్ల మరింత గౌరవం చూపిస్తారు. మీ మాటలకు, పనులకు మీ జీవిత స్వాధి గౌరవం చూపుతాడు. మీరు ఇద్దరూ భవిష్యత్తు గురించి మంచి ప్రణాళికలు వేస్తారు. మంగళవారం మాత్రం మళ్లీ చిన్న చిన్న వాదనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటి విషయాలకైనా ఆర్థిక విషయాలకైనా తగవులు రావచ్చు. ముఖ్యంగా భార్యాభర్తలు ఒకరినొకరు పోల్చుకోవడం సమస్యను మరింత పెంచుతుంది. ఈరోజు మీరు ఓర్పు చూపితే సమస్యలు తేలికగానే తగ్గిపోతాయి. పరిష్కారాలు: ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఒకసారి కలిసి దీపం వెలిగించండి. భాగస్వామి మాటలు వినడం అలవాటు చేసుకోండి. అనవసర పోలికలు చేయకుండా ఒకరినొకరు ప్రోత్సహించండి. ఆదివారం నాడు పేదవారికి ఆహారం పెట్టడం వల్ల వివాహ బంధంలో శాంతి వస్తుంది. ఓం శక్తి అమ్మ మంత్రాన్ని కలిసి ఇరవై ఒక్కసార్లు జపిస్తే దాంపత్య బంధం బలపడుతుంది. గ్రహఫలాలు.
సింహరాశి వారికి ఈ ఆగస్టు పదహారు శనివారం, పదిహేడు ఆదివారం, పద్దెనిమిది సోమవారం, పంతొమ్మిది మంగళవారం రోజుల్లో గ్రహస్థితి ఒకదానికొకటి విరుద్ధంగా ఉంటుంది. శనివారం సూర్యుడు మీ రాశి ప్రభువుగా మీకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తున్నాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీ ఉనికి అక్కడ కనిపిస్తుంది. మీలోని నాయకత్వ లక్షణాలు బహిర్గతమవుతాయి. మీరు చేసిన చిన్న పనికైనా ఇతరులు గుర్తింపు ఇస్తారు. మీ చుట్టూ ఉన్నవారు మీ పట్ల గౌరవంగా వ్యవహరిస్తారు. చంద్రుడు ఈరోజు మీ మనస్సు ప్రశాంతంగా ఉంచేలా ఉన్నాడు. మీరు చేసే ఆలోచనలు సృజనాత్మకంగా ఉంటాయి. కొంతమందికి ఇది ఆధ్యాత్మిక ఆలోచనలను కలిగిస్తుంది. మీలోని సృజనాత్మకత వల్ల మీరు కొత్త ఆలోచనలను ముందుకు తీసుకొస్తారు. ఆదివారమైతే పరిస్థితి కొంత భిన్నంగా ఉంటుంది. శని దృష్టి మీపై పడటం వల్ల మానసికంగా ఒత్తిడి ఎక్కువవుతుంది. పనులు అడ్డంకులకు లోనవుతాయి. మీరు చేసే పనుల్లో ఇతరుల జోక్యం పెరుగుతుంది. అనవసరంగా మీపై నిందలు వస్తాయి. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. ఈరోజు గ్రహఫలాలు మిమ్మల్ని ఓర్పుగా ఉండమని చెబుతున్నాయి. మీరు మౌనం పాటిస్తే శనిదోషం ప్రభావం తక్కువవుతుంది. సోమవారం బుధుడు మీపై శుభప్రభావం చూపుతాడు. మీ మాటలు ఇతరులను ఆకర్షిస్తాయి. మీరు చేసే వాదనలు గెలుస్తాయి. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. విద్యా ఉద్యోగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. ఒకనికి మీరు సలహా ఇస్తే అది పెద్ద మార్పు తెస్తుంది. ఈరోజు మీరు బుద్ధితో పనిచేస్తే విజయం మీది అవుతుంది. మంగళవారం కుజుడు మీపై ప్రభావం చూపుతున్నాడు. కుజుడి దృష్టి మీలో కోపం పెంచుతుంది. మీరు చేసే పనుల్లో తొందరపాటు ఎక్కువవుతుంది. వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబంలో వాదనలు రావచ్చు. ఈరోజు మీలో ఉత్సాహం ఎక్కువగా ఉన్నా అది సానుకూల మార్గంలో మలుచుకోవాలి. కుజుణ్ణి శాంతింపజేయడానికి హనుమంతుణ్ణి ప్రార్థించటం శ్రేయస్కరం. సమగ్ర విశ్లేషణ. ఈ నాలుగు రోజుల్లో సూర్యుడు, చంద్రుడు, బుధుడు మీకు శుభప్రభావం చూపుతారు. శని, కుజుడు కొంత ప్రతికూల ప్రభావం చూపుతారు. అందువల్ల ఈ రోజుల్లో మీరు మానసికంగా స్థిరంగా ఉండాలి. ఎవరైనా మీపై ప్రతికూలంగా మాట్లాడినా దానిని పట్టించుకోకుండా ముందుకు సాగాలి. గ్రహఫలాలు చూపిస్తున్నది ఏమిటంటే, మీరు ఓర్పు, మానసిక శాంతి, ఆధ్యాత్మికతను పెంచుకుంటే సమస్యలు తేలికవుతాయి. ఆర్థిక సమస్యలు, పరిష్కారాలు. సింహరాశి వారికి ఆర్థిక విషయాలు ఈ నాలుగు రోజుల్లో చాలా ముఖ్యంగా ఉంటాయి. శనివారం మీరు డబ్బు విషయాల్లో కొంత సానుకూల ఫలితాలు చూస్తారు. మీరు పెట్టుబడి పెట్టిన చోట నుండి కొంత లాభం వస్తుంది. ఎవరో ఒకరు మీకు డబ్బుతో సహాయం చేస్తారు. మీరు ఖర్చు చేసిన డబ్బు వృధా కాలేదు అని భావించే రోజు ఇది. కానీ మీరు లభించిన డబ్బును జాగ్రత్తగా వాడుకోవాలి. ఒకసారి వచ్చిన డబ్బు శాశ్వతంగా ఉండదు. కాబట్టి ఖర్చులో నియంత్రణ అవసరం.
ఆదివారం అనుకోని ఖర్చులు ఎక్కువగా వస్తాయి. మీరు ఊహించని వైద్య ఖర్చు రావచ్చు. కుటుంబ అవసరాల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. ఎవరో ఒకరు అప్పు అడిగితే ఇవ్వక తప్పదు. ఈరోజు ఆర్థిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు డబ్బు లేనట్టే అనిపించవచ్చు, కానీ ఇది తాత్కాలికం. సోమవారం ఆర్థికంగా మంచి ఆలోచనలు కలుగుతాయి. మీరు కొత్తగా ఆదాయ వనరుల గురించి ఆలోచిస్తారు. వ్యాపారంలో ఉన్నవారు కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశం ఉంది. ఎవరో ఒకరి సలహా వల్ల మీరు పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకోవచ్చు. ఇది భవిష్యత్తులో లాభాన్ని ఇస్తుంది. మీరు ఆదాయాన్ని పెంచే మార్గాల్లో ముందుకు వెళ్లే రోజు ఇది. మంగళవారం ఆర్థిక సమస్యలు మళ్లీ ముంచుకొస్తాయి. అప్పులు చెల్లించమని ఒత్తిడి రావచ్చు. మీరు పెట్టుబడి పెట్టిన చోట నుండి లాభం ఆలస్యంగా వస్తుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వెంటనే ఖర్చయిపోతుంది. ఈరోజు డబ్బు నిలవదు. మీరు ఖర్చును తగ్గించకపోతే మానసిక ఒత్తిడి పెరుగుతుంది. పరిష్కారాలు: శనివారం సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి శనిదేవుణ్ణి ప్రార్థించండి. ఆదివారం పేదవారికి భోజనం పెట్టండి. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. ప్రతిరోజూ ఉదయం ఓం శక్తి అమ్మ జపం ఇరవై ఒకసారి చెయ్యండి. ఇది ఆర్థిక సమస్యల నుండి విముక్తి ఇస్తుంది. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి బెల్లం, బఠానీలు సమర్పిస్తే అప్పుల ఒత్తిడి తగ్గుతుంది. మీ ఆదాయాన్ని విభజించుకోవటం అలవాటు చేసుకోండి. అవసరం లేని ఖర్చులను పూర్తిగా తగ్గించండి. ఆర్థిక జీవిత పాఠం. ఈ నాలుగు రోజులు మీకు చెబుతున్నది ఏమిటంటే, డబ్బు వచ్చినంత సులభంగా పోతుంది. దానిని నిలుపుకోవటం మీ కర్తవ్యం. ప్రతి రూపాయికి విలువ ఇస్తే భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. గ్రహాల ప్రభావం వల్ల తాత్కాలిక ఇబ్బందులు వస్తాయి, కానీ మీరు జాగ్రత్తగా ఉంటే ఆర్థికంగా మిమ్మల్ని ఎవరూ కదిలించలేరు.
సింహరాశి విద్యార్థులకు ఈ ఆగస్టు పదహారు శనివారం, పదిహేడు ఆదివారం, పద్దెనిమిది సోమవారం, పంతొమ్మిది మంగళవారం రోజులు మిశ్రమ ఫలితాలే. శనివారం చదువులో ఏకాగ్రత బాగా ఉంటుంది. మీరు అనుకున్న సిలబస్ పూర్తి చేసే అవకాశముంది. ఎగ్జామ్స్కి సిద్ధమవుతున్నవారు ప్రశ్నాపత్రాల నమూనాలను సులభంగా అర్థం చేసుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. మీలోని కృషి, శ్రద్ధ ఫలితాన్నిస్తుంది. ఆదివారం డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. స్నేహితుల వల్ల సమయం వృధా కావచ్చు. గేమ్స్, సోషల్ మీడియా ఎక్కువగా ఉపయోగిస్తే చదువుపై దృష్టి తగ్గుతుంది. ఎవరో ఒకరు మీలో నిస్పృహ కలిగించేలా మాట్లాడవచ్చు. కానీ మీరు ఆ మాటలను పట్టించుకోకుండా ముందుకు సాగితే మేలు జరుగుతుంది. ఈరోజు పుస్తకాల దగ్గర ఎక్కువ సమయం గడపండి. సోమవారం చదువులో చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు అర్థం కాకపోయిన విషయాలు ఈరోజు సులభంగా అర్థమవుతాయి. టీచర్స్, సీనియర్స్ మీకు సహాయం చేస్తారు. మీలో ఉన్న భయం తగ్గిపోతుంది. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి ఈరోజు శుభప్రదం. మీరు వేసిన కష్టానికి ఫలితం లభిస్తుంది. మంగళవారం కాన్సంట్రేషన్ తగ్గిపోవచ్చు. ఇతరుల వల్ల చదువులో విఘాతం కలగవచ్చు. మీరు చదవాలని అనుకున్న
ఇంటి వాతావరణం వల్ల డిస్టర్బెన్స్ కలుగుతుంది. అనుకోని పనులు రావడంతో చదువుకు సమయం తగ్గుతుంది. కానీ మీరు రాత్రి ఆలస్యంగా చదివినా ఫలితం వస్తుంది. ఈరోజు సమయాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకోవాలి. విద్యలో పరిష్కారాలు. ప్రతిరోజు చదువుకు ముందు ఐదు నిమిషాలు ధ్యానం చెయ్యండి. ఆదివారం పుస్తకాల దగ్గర దీపం వెలిగించి చదివితే కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఓం శక్తి అమ్మ మంత్రం జపించి చదవడం ప్రారంభిస్తే స్మరణశక్తి పెరుగుతుంది. స్నేహితుల వల్ల డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉన్నా కొద్దిగా దూరం పెడితే చదువుపై దృష్టి పెరుగుతుంది. డబ్బు పెరుగుదల, సమస్యలు, పరిష్కారాలు. సింహరాశి వారికి ఈ నాలుగు రోజులు డబ్బు విషయంలో పరీక్షాత్మకంగా ఉంటాయి. శనివారం ఆదాయ వనరులు పెరుగుతాయి. మీరు అనుకున్న పనుల ద్వారా డబ్బు వస్తుంది. ఎవరో ఒకరు మీకు సహాయం చేస్తారు. మీరు పెట్టుబడి పెట్టిన చోట నుండి లాభం వస్తుంది. కానీ మీరు ఖర్చు చేసే ముందు రెండుసార్లు ఆలోచించాలి. మీరు చేసిన పొదుపు ఈ రోజుల్లో మీకు సహాయం చేస్తుంది. ఆదివారం డబ్బు నిలవకపోవచ్చు. అనుకోని ఖర్చులు వస్తాయి. ఇంట్లో కుటుంబ అవసరాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరో ఒకరు అప్పు అడిగితే ఇవ్వాల్సి వస్తుంది. వైద్య ఖర్చులు రావచ్చు. ఆదాయం ఉన్నా ఖర్చులు ఎక్కువ అవడం వల్ల మీరు ఒత్తిడికి లోనవుతారు. సోమవారం డబ్బు పెరుగుదలలో సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు కొత్తగా ఆదాయ వనరులను ప్రారంభించే ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి లాభం వస్తుంది. ఒక చిన్న అవకాశమే పెద్ద లాభానికి దారితీస్తుంది. మీరు కాస్త ఆర్థికంగా ఊరట పొందే రోజు ఇది. మంగళవారం మళ్లీ సమస్యలు తలెత్తుతాయి. మీరు సంపాదించిన డబ్బు వెంటనే ఖర్చయిపోతుంది. అప్పుల ఒత్తిడి రావచ్చు. మీరు చేసిన పెట్టుబడి ఆలస్యంగా ఫలితమిస్తుంది. మిత్రులు లేదా బంధువుల వల్ల మీరు డబ్బు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త. డబ్బు సమస్యలకు పరిష్కారాలు. శనివారం సాయంత్రం నెయ్యి దీపం వెలిగించండి. శనిదోషం తగ్గుతుంది. ఆదివారం ఒక పేదవారికి భోజనం పెట్టండి. డబ్బు నిలుస్తుంది. మంగళవారం హనుమాన్ ఆలయంలో బెల్లం సమర్పించండి. అప్పులు తగ్గుతాయి. ప్రతిరోజు ఓం శక్తి అమ్మ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆర్థిక ఇబ్బందులు క్రమంగా తగ్గుతాయి. అవసరం లేని ఖర్చులను తగ్గించి పొదుపు అలవాటు చేసుకోవాలి.
సింహరాశి వారికి ఆగస్టు పదహారు శనివారం నుండి పంతొమ్మిది మంగళవారం వరకు కొన్ని సమస్యలు తప్పనిసరిగా ఎదురవుతాయి. వీటిని తగ్గించుకోవడానికి పరిహారాలు చాలా ముఖ్యమవుతాయి. ప్రతిరోజూ ఉదయం లేచిన వెంటనే సూర్యనారాయణునికి అర్జనమిచ్చి ఆదిత్య హృదయం పఠించడం వల్ల శక్తి పెరుగుతుంది. శత్రువుల నుంచి వచ్చే మానసిక ఒత్తిడులు తగ్గుతాయి. శనివారాల్లో శనేశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం శనైశ్చరుని గ్రహదోషం తగ్గిస్తుంది. ఆదివారం నాడు ఆడవారు కుమారస్వామి లేదా సూర్యుణ్ణి ఆరాధన చేస్తే భర్తతో సంబంధాలలో ఉండే విభేదాలు తగ్గుతాయి. ప్రతి సోమవారం పాలు కలిపిన నీటితో శివలింగాభిషేకం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు, శారీరక బలహీనతలు, వైద్య ఖర్చులు తగ్గుతాయి. మంగళవారం రోజున హనుమంతుడిని దర్శించడం, ఆంజనేయస్వామి ఆలయంలో వెళ్లి చిలుకలు లేదా ఎర్రవన్నీతో నైవేద్యం పెట్టడం వల్ల కుటుంబంలో తగువులు, కోపం, ఆత్మవిశ్వాసలోపం తగ్గుతుంది. మహిళలు ఈ రోజుల్లో గౌరీదేవి పూజ చేస్తే భర్తతో ఉండే దూరాలు తగ్గుతాయి. విద్యార్థులు రోజూ సాయంత్రం ఇరవై ఒక్కసార్లు సరస్వతీ మంత్రం జపించడం వల్ల చదువులో అడ్డంకులు తొలగుతాయి. వ్యాపారులు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం ద్వారా డబ్బు సమస్యలు సద్దుమణుగుతాయి. ఇంకా ముఖ్యంగా ఆగస్టు పదహారు నుండి పంతొమ్మిది మధ్య పితృదోషం ప్రభావం ఉండవచ్చు. అందుకే ప్రతి ఆదివారం పితృతర్పణం చేయడం మంచిది. ఇది డబ్బు నిలవకపోవడం, కుటుంబంలో ఆరోగ్య సమస్యలు రావడం వంటి సమస్యలను తగ్గిస్తుంది. భూమాత పూజ కూడా సింహరాశి వారికి బలాన్నిస్తుంది. ప్రతిరోజూ గంగజలంతో ఇంటి ముందు భాగంలో తడిపి తులసి పూజ చేయాలి. ఇలా చేస్తే శత్రువుల సమస్యలు, ఆర్థిక ఒత్తిడులు, మానసిక క్షోభలు తగ్గుతాయి. ఓం శక్తి అమ్మ మంత్ర. ఈ నాలుగు రోజులలో సింహరాశివారు తప్పక పఠించవలసిన శక్తివంతమైన మంత్రం ఓం శక్తి పరాశక్తి జగన్మాత శివశక్తి నిత్యశక్తి నమో నమః. ఈ మంత్రాన్ని రోజూ ఉదయం, సాయంత్రం కలిపి కనీసం ఇరవై ఒక్కసార్లు జపిస్తే దుష్ప్రభావాలు తగ్గిపోతాయి. మంత్రజపం చేసే సమయంలో నెమ్మదిగా శ్వాస తీసుకోవడం, గుండె నిశ్చలంగా ఉంచడం ద్వారా మనసులో ప్రశాంతత వస్తుంది. ఈ మంత్రం ప్రభావం వల్ల ప్రేమ సంబంధాలు బలపడతాయి, కుటుంబ జీవితంలో ఉన్న విభేదాలు తగ్గుతాయి, డబ్బు అడ్డంకులు తొలగుతాయి, విద్యలో దైవానుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, సింహరాశివారు ఎదుర్కొనే శత్రుదోషాలు, అరిష్టదృష్టి కూడా తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని జపించే సమయంలో నారింజరంగు దీపం లేదా నూనె దీపం వెలిగించడం మంచిది. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో పఠిస్తే ఆత్మశక్తి రెట్టింపవుతుంది. అమ్మవారి ఆలయంలో పువ్వులు సమర్పించి మంత్రజపం చేస్తే మరింత శుభప్రభావం కలుగుతుంది. ఈ మంత్రాన్ని భక్తితో, విశ్వాసంతో జపించినప్పుడు మానసిక శాంతి, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్య బలం, కుటుంబంలో సంతోషం కలుగుతాయి. ముఖ్యంగా ఆగస్టు పదహారు నుండి పంతొమ్మిది వరకు సింహరాశివారు ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పాటించాలి.
ఇది సింహరాశి వారి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల ఫలాలు.